హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజైతే మన video లో చాలా టేస్టీగా చాలా యమ్మీగా చేసుకునే స్ట్రీట్ స్టైల్లో chicken fried rice అయితే చూపించబోతున్నాను. మనము ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్ తినాలనిపిస్తే బయటికి వెళ్ళి తింటూ ఉంటాం కదా, అలా బయటికి వెళ్ళి తినే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక్కసారి మీరు దీన్ని చేసుకొని ట్రై చేశారంటే ఇంక ఎప్పుడు బయటికి వెళ్ళరనమాట. అంత టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. మరి దీన్ని ఎలా చేసుకోవాలో video లోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఈ chicken fried rice చేసుకోవడం కోసం మనం చికెన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చికెన్ మనకి బోన్లెస్ తీసుకుంటే బాగుంటుంది ఈ చికెన్ ఫ్రైడ్ రైస్లోకి. ఇప్పుడు దీన్ని కొంచెం మ్యారినేషన్ చేసుకుందాం లైట్గా. ఇందులోకి కొంచెం ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ కారం మీ కారానికి తగినట్టు, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ అంతా కార్న్ఫ్లోరు, అలాగే 1 టీ స్పూన్ అంతా మైదా కూడా వేసుకొని ఒక ఎగ్ పగలగొట్టుకొని వేసుకోవాలన్నమాట. ఈ ఎగ్ వేసుకోవడం వల్ల మనకి ముక్కకి మ్యారినేషన్ అనేది చక్కగా పడుతుంది, కోటింగ్ ఆయిల్లో వేసినప్పుడు కూడా విడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం చేత్తో ఒక 5 నిమిషాల సేపు కలుపుకున్నామంటే మనకి చక్కగా మ్యారినేట్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత ఆయిల్ని డీప్ ఫ్రైకి పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మనం ఈ చికెన్ పీసెస్ని మ్యారినేట్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి ఆయిల్ మాత్రం హై హీట్లో ఉండాలి, కానీ ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్ మీద ఉంటే మనకి చికెన్ ముక్క అనేది లోపల వరకు చక్కగా వేగుతుందన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే త్వరగా రంగు వచ్చేసి లోపల అనేది వేగదు. మనం వేసినమ్మటే కలపకుండా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా గరిటె పెట్టి కలిపామంటే చక్కగా కోటింగ్ ఊడిపోకుండా ఉంటుంది. మనం ముందే కలిపేసుకున్నామంటే కోటింగ్ అనేది ఊడిపోతుంది. ఇక్కడ నేను video లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చిందంటే మనకి చక్కగా చికెన్ ముక్కలు అనేవి ఫ్రై అయిపోయినట్టు అర్థం. ఇక్కడ మనకి స్ట్రీట్ స్టైల్లో ఫుడ్ కలర్ అనేది వేస్తారనమాట, కానీ నేను ఇక్కడ వేయలేదు కాబట్టి అంత కలర్ రాలేదు. ఇలా ఫుడ్ కలర్ వేయకపోయినా మనకి మంచి రంగు అయితే వస్తుంది. ఇలా మొత్తం ఫ్రై చేసుకొని ఒక పక్కకి ప్లేట్లోకి తీసేసుకొని మనం మిగిలిన చికెన్ పీసెస్ని కూడా ఇదే ఆయిల్లో కొంచెం హీట్ తగ్గిన తర్వాత వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్లోకి మనకి కూరగాయలు చూద్దాం. ఇప్పుడు మనం ఫ్రైడ్ రైస్లో కావాల్సిన వెజిటేబుల్స్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ క్యాబేజ్, క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను. మీ దగ్గర అవైలబుల్గా ఉన్నవి ఏవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 to 3 tablespoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను 2 మెంబర్స్కి కాబట్టి 3 ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా 3 ఎగ్స్ కూడా వేసుకొని కొంచెం సేపు కలపకుండా ఉండాలి. తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత ఈ విధంగా కలుపుకొని మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ముక్కలు కూడా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమ్, బీన్స్ మొత్తం వేసేసుకొని బాగా టాస్ చేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్ మీదే జరగాలన్నమాట. ఇక్కడ చూడండి, మనకి వెజిటేబుల్స్ చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. నేను ఇక్కడ పిల్లలు తినడానికి అని చెప్పేసి కారం కొంచెం తక్కువ వేసాను. అలాగే 1 టీ స్పూన్ అంతా గరం మసాలా. ఇక్కడ నేను స్ట్రీట్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి టొమాటో సాసు అలాగే సోయా సాస్ కూడా వేస్తున్నాను. మీరు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది వేసినా వేయకపోయినా కానీ. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత అడుగు నుంచి పైకి మొత్తం గరిటెతో ఈ విధంగా కలిపేసుకున్నామంటే మనకి చక్కగా రెడీ అవుతుంది. ఇలా హై ఫ్లేమ్ మీద చేసుకోవాలి ఇదంతా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసుకోవాలి. చికెన్ పీసెస్ మరీ పెద్దగా ఉన్నాయి అనుకుంటే వాటిని కొంచెం కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చికెన్ని కూడా నీట్గా టాస్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకొని దింపేసుకోవడమే అన్నమాట.
ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన
రెండు విషయాలు ఏంటంటే, ఒకటి, మనం ఫ్రైడ్ రైస్ ఎప్పుడు చేసుకున్నా కానీ మంట మాత్రం హై ఫ్లేమ్ మీద ఉండాలన్నమాట. ఎప్పుడు మనం ఇలా కొట్టినట్టు విరగ్గొట్టుకోకుండా రైస్ కొంచెం టాస్ చేసుకున్నట్టు అన్నామంటే మనకి చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతేనండి. video నచ్చినట్లయితే లైక్ చేసి ఈ video ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి subscribe చేసుకోండి. Bye bye.